భాసనాటక కథ పట్టాభిషేకం. తన అన్న అయిన వాలి తన రాజ్యాన్ని, భార్యను అపహరించగా రాజ్యభ్రష్టుడై ఉన్న సుగ్రీవుడు తనకు రాముడు నిజంగా తోడ్పడగలడో లేదో తెలుసుకోగలందులకై హనుమంతుణ్ణి వెంటబెట్టుకుని రామలక్ష్మణులున్న చోటికి వచ్చాడు. వారందరూ కిష్కింధకు కొంచెం దూరంలో కలుసుకున్నారు. రాముడు విడిచిన బాణం ఏడు సాల వృక్షాలను పడగొట్టి తిరిగి రావటం స్వయంగా చూసేసరికి సుగ్రీవుడికి రాముడిలో నమ్మకం కుదిరింది. నలుగురు కిష్కింధకు తిరిగి వచ్చారు. మిగతా ముగ్గురిని అంత దూరాన విడిచి సుగ్రీవుడు ముందుకు వచ్చి వాలిని తనతో యుద్ధానికి రమ్మని పిలిచాడు. వాలి సుగ్రీవుడికి ఏకవిని వెళ్ళబోతుంటే తార వద్దని బతిమాలింది. ఒకప్పుడు వాలితో ఓడి పారిపోయిన సుగ్రీవుడు ఏదో కారణం లేనిదే వచ్చి ఉండడని వాలి తన మంత్రులతో సంప్రదించి మరీ వెళితే బాగుంటుందని ఆమె అన్నది. కాని వాలి ఇంద్రుణ్ణి శివుణ్ణి కూడా లెక్క చేసేవాడు కాడు. అతను సుగ్రీవుడితో యుద్ధానికి వచ్చాడు. ఇద్దరూ కొంతసేపు ఘోరంగా యుద్ధం చేసిన మీదట వాలి ఒక్క గుద్దుతో సుగ్రీవుణ్ణి పడగొట్టాడు. హనుమంతుడు తన నాయకుడి దుస్థితి చూసి కలతపడి రాముడికి అతను చేసిన వాగ్దానం జ్ఞప్తికి తెచ్చాడు. రాముడు ఒక బాణం ఎక్కుపెట్టి వాలిని కొట్టాడు. ఆ దెబ్బకు మూర్ఛపోయిన వాలి తిరిగి స్పృహ వచ్చి తనకు గుచ్చుకున్న బాణాన్ని పెరికి దానిపైన గల రాముడి పేరు చదువుకుని, రామా, నన్ను ఇలా కొట్టటం అధర్మం కాదా అని అడిగాడు. మృగాలను చాటున పొంచి కొట్టటం అధర్మం కాదు. తమ్ముడి భార్యను తన భార్యగా చేసుకున్నవాడు మనిషి కాడు, మృగప్రాయుడు అన్నాడు రాముడు. వాలి ప్రాణాలు విడుస్తూ తన కొడుకైన అంగదుణ్ణి సుగ్రీవుడికి అప్పగించి తన వద్ద ఉండే హేమమాలను తమ్ముడి పరం చేసి హనుమంతుడిచ్చిన నీరు త్రాగి ప్రాణాలు వదిలాడు. రాముడు సుగ్రీవుణ్ణి కిష్కింధకు రాజుగా పట్టాభిషేకం జరిపించాడు. ఇందుకు ప్రత్యుపకారంగా సీత జాడ తెలుసుకుని రావటానికని సుగ్రీవుడు తన వానర సమూహాలను అన్ని వైపులకు పంపాడు. అంగద కుమారుడు, హనుమంతుడు మొదలైన వారు దక్షిణ దిశగా వెళ్ళి సీత లంకలో ఉన్నట్టు తెలుసుకున్నారు. హనుమంతుడు సముద్రాన్ని లంఘించి లంక చేరుకున్నాడు. హనుమంతుడు లంకానగరమంతా తిరిగి సీతను అన్వేషించాడు. ఆ నగరం అతని కళ్లకు స్వర్గతుల్యంగా ఉంది. ఎక్కడ చూసినా అద్భుతమైన బంగారు తోరణాలు, చక్కని మైదానాలు, తెల్లని భవంతులు ఉన్నాయి. కానీ సీత జాడలేదు. ఇంత అందమైన నగరాన్ని రావణుడు మూర్ఖుడై నాశనం చేసుకోబోతున్నాడే అనుకుంటూ హనుమంతుడు స్త్రీజనం ఉండే చోట్ల స్నానఘట్టాలు, గర్భాలయాలు, మండపాలు, మిద్దెలు, చీకటి కొట్లు, తోటలు గాలించాడు. చివరకు అతను చేతిలో రాముడి ముద్రికను పట్టుకుని ఒక వనంలో ప్రవేశించాడు.
అక్కడే సీతాదేవి రాక్షస స్త్రీల మధ్యన కూర్చుని ఉంది. రావణుడు తన లంకకు తెచ్చింది లగాయతో ఆమెకు జీవితం దుర్భరంగా ఉంది. రోజూ రావణుడు తన వద్దకు వచ్చి తనను ప్రేమించి తన భార్య కమ్మని కోరటం మరీ దుర్భరంగా ఉంది. అయితే ఏనాటికైనా రాముడి బాణాలు తనను రక్షించకపోతాయా అన్న ఆశతో ఆమె ప్రాణాలు బిగపట్టుకుని ఉంది. ఓహో, కారు మేఘాల మధ్య మెరుపు తీగలాగా వికారాకారాలు గల రాక్షసుల మధ్య ఎవరో స్త్రీ కూర్చుని ఉన్నదే, సీతమ్మ తల్లి కాదు కదా అనుకున్నాడు హనుమంతుడు. అంతలోనే దివిటీలు ధరించి నౌకర్లు వెంటరాగా రావణుడు సీత దగ్గరికి వచ్చాడు. హనుమంతుడు చప్పున ఒక అశోక వృక్షం ఎక్కి దాని కొమ్మల మధ్య దాగి అంతా చూడసాగాడు. సీత ఈ చెట్టు మొదట్లో కూర్చుని ఇంకా తన రాముణ్ణి గురించి ఆలోచిస్తోందా? ఆ మానవ మాతృడి కోసం అన్ని సుఖాలు త్యాగం చేస్తూ నాకు వశం కాకుండా ఉన్నదే, పైపెచ్చు సింహాన్ని చూసిన లేడీలాగా నాకేసి చూస్తుంది కదా అనుకున్నాడు రావణుడు. వెర్రి సీత, ఈ ఘోర తపస్సు చాలించు. నిన్ను రక్షించలేని ఆ రాముణ్ణి ఇంకెంతకాలం ప్రేమిస్తావు? అతను నాలాగా నిన్ను ప్రేమించలేడు అన్నాడు సీతతో రావణుడు. రాముడు అసమర్థుడనే మాట చెవిని పడేసరికి హనుమంతుడికి మండుకొచ్చింది. ఆ రావణుణ్ణి వీలైతే అప్పుడే చంపటమో ఆ ప్రయత్నంలో చావటమో చేద్దామని కూడా అనుకున్నాడు. నా మాటకేం చెబుతావు అని రావణుడు మళ్ళీ అడిగేసరికి నిన్ను శపిస్తాను అన్నది సీత. పతివ్రతా ప్రభావం చేత కాబోలు రావణుడి శరీరం మంటలెత్తింది. అతను మారు మాట్లాడకుండా స్నానం చేయటానికి వెళ్ళిపోయాడు. వెంటనే హనుమంతుడు చెట్టు దిగి వచ్చి సీతను సమీపించి తాను రాముడి దూతనని, రాముడు ఆమె కోసం ఆందోళన పడుతున్నాడని చెప్పాడు. మొదట సీత నమ్మక ఇదంతా రాక్షసమాయ అనుకున్నది. హనుమంతుడు ఆమెకు ముద్రిక చూపించి తన పేరు చెప్పుకుని వాలివధ, సుగ్రీవ మైత్రి మొదలైన వివరాలన్నీ సీతకు నివేదించాడు. రాముడు విధిగా లంకకు వచ్చి రావణుణ్ణి చంపుతాడన్నాడు. ఇదంతా నిజమా, కలకాదు కదా అన్నది సీత. హనుమంతుడు ముమ్మాటికి నిజమని చెప్పాడు. అయితే రాముడికి నా పరిస్థితి చెప్పుకో చెప్పు, కానీ జాగ్రత్త సుమా, నా సంగతి విని ఆయన శోక వివసుడు కాకుండా మాత్రం చూడు అన్నది సీత. ఇక నేను రావణుడికి నా రాక ఎరిగించాలి, అందుకుగాను ఈ అందమైన వనాన్ని నాశనం చేసి వాడి దర్పం అణుస్తాను అన్నాడు హనుమంతుడు. అతను అన్నంత పని చేశాడు. మండోదరి మహారాణి కూడా ఒక్క పువ్వు గాని దళంగాని కోయటానికి సంశయించే అశోకవనాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు.
శంకుకర్ణుడనేవాడు ఈ వార్త చెప్పగానే రావణుడు ఆ కోతిని పట్టి తేవడానికి తగిన బలాన్ని పంపాడు. వెయ్యి మంది భటులు వెళ్ళి హనుమంతుడిని చే హనుమంతుడి చేతిలో చచ్చారు. తర్వాత అక్షుడి వెంట మరి ఐదుగురు సేనాపతులు హనుమంతుడి పైకి వెళ్ళి తమ ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త విని రావణుడు తానే స్వయంగా బయలుదేరి ఆ కోతిని పట్టుకుందామనుకుంటూ ఉండగా ఇంద్రజిత్తు వెళ్ళినట్టు తెలిసింది. హనుమంతుడు కొంతసేపు ఇంద్రజిత్తుతో హోరాహోరి పోట్లాడి చివరకు కావాలనే పట్టుబడ్డాడు. ఎందుకంటే అతనికి రావణుణ్ణి చూడాలని బుద్ధి పుట్టింది. ఏ దేవతలు చేయ సాహసించని పనిని ఒక కోతి చేయటం రావణుడికి ఆశ్చర్యం కలిగించింది. నేను కైలాసాన్ని ఊపి శివుడి వల్ల వరం పొందినప్పుడు పార్వతీ నంది నన్ను శపించారు. ఆ శాపమే ఈ కోతి రూపంలో రాలేదు గదా అనుకుంటూ రావణుడు చిక్కిపోయిన ఆ కోతిని తన ఎదురికి తీసుకురమ్మని విభీషణుణ్ణి పిలిపించమని ఉత్తర్వు చేశాడు. విభీషణుడు వచ్చాడు. బంధించి హనుమంతుణ్ణి కూడా తెచ్చారు. ఎవరు నీవు అని రావణుడు అడిగేసరికి, నేను హనుమంతుణ్ణి, వాయుదేవుడికి అంజనాదేవికి పుట్టినవాణ్ణి, రాముడు పంపగా వచ్చాను, రామాజ్ఞ వినిపిస్తాను అన్నాడు హనుమంతుడు. రామాజ్ఞ అనే మాట వినపడేసరికి రావణుడు మండిపడి, ఈ కోతిని చంపండి అన్నాడు. విభీషణుడు అన్నకు అడ్డు వచ్చి, ఎన్ని తప్పులు చేసినా దూతను దండించరాదు, ఏమైనా రాముడి సందేశం విని ఆ తర్వాత ఇష్టం వచ్చినట్టు చేయవచ్చు గదా అన్నాడు. రావణుడు ఇందుకు సమ్మతించగా హనుమంతుడు రాముడి సందేశం ఇలా చెప్పాడు. ఎంత భద్రమైన చోటికైనా వెళ్ళు, శంకరుడి చాటున ఉండు, దుర్గమమైన రసాతలంలోకి వెళ్ళు, నా బాణాలు నిన్ను అంగమంగము చీల్చి యమలోకానికి పంపి తీరుతాయి. రావణుడు వికటంగా నవ్వి, నా దివ్యాస్త్రాలకు దేవతలు హడలిపోయారు, రాక్షసేంద్రులందరూ నాకు లోబడి ఉన్నారు, కుబేరుడి వంటి వాడి వద్ద పుష్పక విమానం లాగేసుకున్నాను, మానవ మాత్రుడు రాముడు నన్నెలా ఎదిరించి పోరాడగలడు అన్నాడు. అంత గొప్పవాడివి సీతను రహస్యంగా మాయచేసి తెచ్చావే అని హనుమంతుడు అడిగాడు. ఈ మాటకు విభీషణుడు హర్షించాడు. నా శత్రువుల పక్షం అవుతున్నావా అని రావణుడు తమ్ముణ్ణి అడిగాడు. లేదు, కాని సీతను తిప్పి పంపెయ్యి, రాక్షస కులాన్ని నిర్మూలించకు అన్నాడు విభీషణుడు. కాని రావణుడు ఆ హితం పాటించక ప్రగల్భాలాడాడు. ఓ రావణ, నీ పాపం పండింది. రాముడంటే ఎవరనుకున్నావు? భువనైకనాథుడు అన్నాడు హనుమంతుడు. హనుమంతుడు తనను పేరు పెట్టి పిలిచినందుకు ఆ కోతిని చంపమని రావణుడు ఉత్తర్విచ్చాడు. కాని దూత అన్న మాట జ్ఞాపకం వచ్చి తోకకు నిప్పంటించమన్నాడు. అతను హనుమంతుడితో రాముడికి ప్రతి సందేశం ఇలా చెప్పాడు.
నేను నీ భార్యను హరించి నిన్ను అవమానించాను. విలువిద్యలో కటికుడవైతే నాతో యుద్ధం చెయ్యి. హనుమంతుడు రావణుణ్ణి మరొకమారు హెచ్చరించి వెళ్ళిపోయాక విభీషణుడు అన్నకు హితబోధ చెయ్య యత్నించాడు. ఆ హితం రుచించక రావణుడు తన తమ్ముణ్ణి శత్రుపక్షం వాడని నిందించి లంక నుంచి పొమ్మన్నాడు. రాక్షస కులం కొంతైనా దక్కుతుందనుకుంటూ విభీషణుడు వెళ్ళిపోయాడు. రావణుడు నగర రక్షణకు ఉపక్రమించాడు. హనుమంతుడు తిరిగి రాగానే రామలక్ష్మణులు సుగ్రీవుడితోనూ వానరసేనతోనూ కదిలి సముద్ర తీరం చేరుకున్నారు. నేను నదులు, కొండలు, అడవులు దాటి సముద్రం చేరుకున్నాను. ఎక్కుపెట్టిన నా బాణానికి శత్రువుకు మధ్య ఈ సముద్రం అడ్డుండిపోయింది అన్నాడు రాముడు. ఇంతలో ఆకాశ మార్గాన విభీషణుడు వచ్చాడు. అతనిని గుర్తించగానే హనుమంతుడు, ఆ వచ్చేది ధర్మాత్ముడైన విభీషణుడు, అన్నగారు వెళ్ళగొట్టగా శరణార్థి అయి వస్తున్నాడు అని రాముడితో చెప్పాడు. రాముడు పంపగా లక్ష్మణుడు ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పాడు. సుగ్రీవుడు మాత్రం శంకించాడు. రాక్షసులు మాయావులని అతనికి తెలుసు. కాని హనుమంతుడు విభీషణుడి మంచితనం శంకించనవసరం లేదని, అతను లంకలోనే తన అన్నను ప్రతిఘటించాడని చెప్పాడు. రాముడు విభీషణుణ్ణి సముద్రం దాటి లంక చేరే ఉపాయం అడిగాడు. సముద్రుడు దారి ఇవ్వకపోతే అతడిపైన మీ అస్త్రం ప్రయోగించండి అన్నాడు విభీషణుడు. రాముడు బాణం ఎక్కుపెట్టేసరికల్లా వరుణుడే స్వయంగా వచ్చాడు. రాముడికి నమస్కారం చేసి, నాపైన ఇంత ఆగ్రహించారు, మీ పని సెలవివ్వండి అన్నాడు. లంకకు పోవడానికి దారి కావాలి అన్నాడు రాముడు. వెంటనే సముద్ర జలం రెండుగా చీలి దారి ఇచ్చింది. ఆ దారి వెంట రాముడు, అతని అనుచరులు, వానరసేన లంకను చేరుకున్నారు. ఇంతలో నీలుడు రెండు కొత్త కోతులను పట్టుకొచ్చి రాముడి ఎదుట పెట్టాడు. విభీషణుడు వారిని చూసి సుఖసారణులనే రాక్షసులని పోల్చాడు. వారు శరణార్థులమై వచ్చామని బొంకారు. కాని వారు రావణుడి నమ్మిన బంట్లని విభీషణుడెరుగును. అందుకని వారిని శిక్షించమని రాముడితో అన్నాడు. వీళ్లను శిక్షించి సాధించే విజయమేమున్నది? ఇంతలోనే రావణుడు చచ్చిపోతాడా అంటూ రాముడు వారిని విడిచిపుచ్చమన్నాడు. లక్ష్మణుడి సూచనపై ఆ వేగుల వాళ్లకు వానర శిబిరమంతా చూపించి వారి ద్వారా రాముడు రావణుడికి ఇలా సందేశం పంపాడు. నా భార్యను అపహరించి తెచ్చి ఈ యుద్ధం నీ నెత్తికి తెచ్చుకున్నావు. నేను వచ్చాను, కానీ నీవింకా నా కళ్ళ పడలేదు. ఈ సందేశం తీసుకుని రావణుడు పంపిన వేగుల వాళ్ళు వెళ్ళిపోయారు. ఉభయపక్షాలకు యుద్ధం సాగింది. రాక్షస కుల నాశనం ఆరంభమయ్యింది. కుంభకర్ణుడు మొదలైన యోధులు చనిపోయారు. ఈ యుద్ధం మాని సీతను రాముడికి ఇచ్చేసి సంధి చేసుకోమని మంత్రులు రావణుడితో చెప్పారు. కానీ అతనికి సీతపై భ్రమ తగ్గలేదు. అతను విద్యుజ్జిహ్వుడు అనేవాణ్ణి పిలిపించి రామలక్ష్మణుల తలలు లాంటివి మాయ శిరస్సులు తయారు చేసి తెమ్మని ఆజ్ఞాపించాడు.
రాక్షస స్త్రీల మధ్య సీత కూర్చుని ఉంది. తన భర్త లంకకు వచ్చాడన్న వార్త తెలిసి ఆమె ఎంతో ఆనందించింది. అంతలో రావణుడు అక్కడికి వచ్చి, నీ దురాశ మాను, రామలక్ష్మణులు యుద్ధంలో చావబోతున్నారు అన్నాడు. ఆ సమయానికి విద్యుజ్జిహ్వుడు మాయసరస్సులను తెచ్చి రావణుడికి సమర్పించాడు. వాటిని చూస్తూనే సీత మూర్ఛపోయింది. తర్వాత తెలివి వచ్చాక ఆమె రాముడి కోసం విలపిస్తూ రాముణ్ణి చంపిన కత్తితోనే తనను కూడా చంపమన్నది. వెర్రిదానా, ఇంద్రజిత్తు నీ రాముణ్ణి లక్ష్మణుడితో సహా చంపేశాడు, ఇప్పుడు నీకెవరు దిక్కు అని రావణుడు సీతను అడుగుతూ ఉండగా రాముడు రాముడు అంటూ ఒక రాక్షసుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ నరాధముడు ఎక్కడున్నాడు, ఏం చేశాడు అని రావణుడు ఆ రాక్షసుడిని చిరాగ్గా అడిగాడు. ఏం చెప్పను మహారాజా, ఇంద్రజిత్తును చంపేశాడు అన్నాడు రాక్షసుడు. వెంటనే రావణుడు మూర్ఛపోయాడు. అతను తెలివి తెచ్చుకుని, ఛీ, ఈ సీత కోసం గదా అయిన వాళ్ళందర్నీ చంపుకున్నాను, ఇంత జరిగాక నాకు సీత ఎందుకు, త్రైలోక త్రైలోక్యాధిపత్యం ఎందుకు అని వాపోయాడు. అంతలో ఒక దూత వచ్చి రాముడు తన సేనను తీసుకుని లంకా నగరాన్ని భస్మీపట్లం చేయవస్తున్నట్టు చెప్పాడు. రావణుడు రాముణ్ణి ఎదుర్కోబోతూ సీతను చంపేయ నిర్ణయించాడు. అయితే ఇతర రాక్షసులు అతన్ని వారించి అందుకిది అదను కాదని, కాకపోయినా ఆమెను చంపటం చేత ఒరిగేదేమీ లేదని చెప్పారు. రాముణ్ణి చంపుతానని సీతను హెచ్చరించి రావణుడు రథమెక్కి వెళ్ళిపోయాడు. రావణ రామ రావణులకు వానర రాక్షసులకు మధ్య యుద్ధం జరిగింది. రావణుడి బాణాలలో ఒక్కటి కూడా రాముణ్ణి గాయపరచలేదు. పాదచారి అయి యుద్ధం చేస్తున్న రాముడిపైకి రావణుడు తన రథాన్ని నడిపించాడు. ఆ క్షణంలోనే ఇంద్రుడు తన సారథి అయిన మాతలితో ఒక రథాన్ని పంపాడు. రాముడు దానిపైకి ఎక్కి బ్రహ్మాస్త్రం ఎక్కుపెట్టి ప్రయోగించేసరికి అది రావణుణ్ణి చంపి రాముడి వద్దకు తిరిగి వచ్చింది. రాముడు విభీషణుణ్ణి లంకకు రాజుగా ప్రకటించాడు. ఇంతలో సీత తన వద్దకు వస్తున్న వార్త తెలిసి అతను విభీషణుడితో, ఆమె రావణుడి దగ్గర ఉండటం చేత అపవిత్రురాలై ఇక్ష్వాకు వంశ ఖ్యాతికి కళంకం ఏర్పడింది, ఆమెను రానివ్వవద్దు అన్నాడు. సీతను చూడాలని తనకు ఎంత ఆత్రంగా ఉన్నప్పటికీ తన కోరికను కూడా అతను అణుచుకున్నాడు. రాముడు తనను గురించి అన్న మాట విని సీత లక్ష్మణుడితో తాను చితి పేర్చుకుని అందులో కాలిపోవటానికి రాముడి అనుమతి సంపాదించమన్నది. లక్ష్మణుడు రాముడితో ఈ మాట అన్నాడు. రాముడు సరేనన్నాడు. లక్ష్మణుడు నిర్వీర్యుడైపోయి హనుమంతుడితో, చేతనైతే అన్నగారి ఆజ్ఞ నిర్వర్తించు అన్నాడు.
మీ ఉద్దేశం కూడా అదేనా అన్నాడు హనుమంతుడు ఆశ్చర్యంతో. మన ఉద్దేశాలకు తావు లేదు, అన్నగారి ఆజ్ఞ పాలించవలసిందే అన్నాడు లక్ష్మణుడు. తర్వాత సీత అగ్నిప్రవేశం చేసేటప్పుడు లక్ష్మణుడు ఆశ్చర్యంతో, అయ్యో, మీ శ్రమ యావత్తు వ్యర్థం చేస్తూ సీత అగ్నిలోకి తామర కొలంలో హంసలాగా ప్రవేశిస్తున్నది అన్నాడు. ఆమెను ఆపు ఆపు అన్నాడు రాముడు. కానీ సీత అగ్ని ప్రవేశించనే ప్రవేశించింది. అయితే అగ్ని ఆమెను ఏమీ చేయలేదు. పైపెచ్చు ఆమె శుద్ధి చేసిన బంగారంలా మరింతగా ప్రకాశించింది. అగ్నిహోత్రుడు ప్రత్యక్షమై ఆమెను చెయ్యి పట్టి రాముడి వద్దకు తెచ్చి, ఈమె అకళంక లోకపూజనీయ, నీవు నారాయణుడవు, ఈమె లక్ష్మి అన్నాడు. ఆమె పవిత్రతను నేనెరుగుదును, కానీ లోకానికి తెలియటానికే ఇలా చేశాను అన్నాడు రాముడు. అగ్నిదేవుడే సీతారాములకు స్వయంగా రాజ్యాభిషేకం జరిపించాడు. ఆ సమయానికే భరత శత్రుఘ్నులు పౌరులను వెంటబెట్టుకుని వచ్చారు. అగ్నిదేవుడు రాముడికి ఇంద్రాదుల ఆశీస్సులు అందజేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. బలవంతపు పెళ్లి. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చాలా మొండివాడివిలాగా కనపడుతున్నావు. వెనకటికి అగ్నిమిత్రుడు కూడా తన పట్టుదల మాని కుంతలను వివాహమాడాడు గాని నీవు నీ పట్టు వదిలేటట్టు లేవు. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి వారిద్దరి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కపిత్థ దేశానికి రాజధాని అయిన కపిత్థ నగరంలో కాళీవర్మ అనే ఒక వృద్ధ క్షత్రియుడు ఉండేవాడు. ఆయన ఒకప్పుడు రాజుగారి కొలువు చేసి ఎన్నో యుద్ధాలలో వీరోచితంగా పోరాడి గొప్ప కీర్తి సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆయన వయసు ఎనభై సంవత్సరాలు. కపిత్థ నగరం ఒక కొండ చర్య పైన కట్టింది. దాని దక్షిణపు భాగంలో కాళీవర్మకు చిన్న కోటలాంటి భవనం ఉంది. ఆ భవనానికి దక్షిణంగా అగాధమైన లోయ ఉంది. కాళీవర్మకు కుటుంబం అంటూ లేదు. అంత భవనంలోనూ ఆయన, ఆయన మనమరాలు కుంతల అనే పిల్ల మాత్రమే ఉండేవారు. అయితే ఆయనకు ఒక వంద మంది సొంత సైనికులు ఉండేవారు. ఇతర పరిచారకులుండేవారు. వీరంతా ఆ భవనంలోనే ఉండేవారు. కుంతల బుద్ధి తెలిసినప్పటి నుంచి తాతగారి వద్దనే పెరిగింది. ఎందుచేతనంటే ఆమెకు చిన్నతనంలోనే తల్లిదండ్రులిద్దరూ పోయారు. తన తాతగారి ఇంటనే పెరిగినప్పటికీ ఆమెకు ఆయన దగ్గర ఏమాత్రమూ చనువు లేదు. అందుచేత ఆమెకు జీవితం ఒక ఖైదులాగా గడిచింది. ఆమె ఒక్క ముచ్చట గాని మురిపెం గాని ఎరగదు. ఆమె మనసుకు కష్టం కలిగితే ఓదార్చేవారు లేరు. ఆనందం కలిగితే ఆ ఆనందాన్ని పంచుకునేవారు లేరు.
ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తాతగారు శాసించేవాడు. ఆమె అలా కత్తి మీద సాము చేయటానికి అలవాటు పడిపోయింది. ఒక పండగ నాడు కుంతల దేవాలయానికి వెళ్ళింది. ఆమె దేవి దర్శనం చేసుకుని బయటికి వస్తూ ఉండగా ఒక యువకుడు ఆమెను సమీపించి, నీతో రెండు క్షణాల సేపు మాట్లాడాలి, ఈ రాత్రికి మీ తలవాకిలి తలుపు తెరిచి ఉండేలాగు చూడు అని రహస్యంగా అన్నాడు. అతను ఎవరో కుంతల ఎరగదు. అతను తనతో ఏమి మాట్లాడగోరాడో ఆమెకు తెలియదు. ఆమె మీద ఎన్నడూ ఎవ్వరూ ఎలాంటి అభిమానము చూపి ఉండలేదు. ఈ యువకుడు మొట్టమొదటిసారిగా ఆమె పైన అభిమానం చూపిన కారణం చేత ఆమె మనసులో అతని పట్ల కొంత సానుభూతి కలిగింది. అందుచేతనే ఈ యువకుడిని గురించి ఆమె తన తాతగారితో చెప్పదలుచుకోలేదు. కానీ కాళీవర్మకి ఈ సంగతి వెంటనే తెలిసింది. కుంతల దేవి ఆలయానికి బయలుదేరిన మరుక్షణమే ఆయన తన మనుషులను ముగ్గురిని ఆమెకు తెలియకుండా వెన్నాడటానికి పంపాడు. వారిలో ఒకడు కుంతల కన్నా ముందుగానే ఇంటికి తిరిగి వచ్చి కుంతలతో ఆలయం బయట ఎవరో యువకుడు క్షణంపాటు ఏదో రహస్యం మాట్లాడిన సంగతి కాళీవర్మకు చెప్పేశాడు. కుంతల ఇంటికి రాగానే కాళీవర్మ ఆమెను మామూలు ప్రశ్నలు వేసి, తెలిసిన వారెవరైనా కనిపించారా అని అడిగాడు. ఎవ్వరూ కనిపించలేదు, దేవి దర్శనం కాగానే నేరుగా ఇంటికే వచ్చేశాను అంది కుంతల. ఆలయం బయట నీతో మాట్లాడిన యువకుడి మాటేమిటి అన్నాడు కాళీవర్మ. కుంతల ముఖం వెలవెలబోయింది. ఆమె వాలకం చూసి కాళీవర్మ ఆమె దోషి అని రూఢి చేసుకున్నాడు. ఆయన తన మనవరాలతో ఇలా అన్నాడు, బుద్ధి తెలిసిన నాటి నుంచి నా శిక్షణలో పెరిగినప్పటికీ నీకు మన వంశం ఎలాంటిదో, మనం ఎంత ఆత్మగౌరవం కలవాళ్లమో నీకు తెలిసి రానట్టుంది. నీవు నా అనుమతి లేకుండా ఎవరినో ప్రేమించటం ఒక తప్పు. మీరిద్దరూ బహిరంగంగా గుసగుసలాడటం లోకానికి తెలిసిపోయాక మీకు వివాహం జరగకపోతే అది మరింత పెద్ద తప్పు అవుతుంది. వాడు నీకు తగినవాడు అయిన పక్షంలో ఎవరికీ ఇబ్బంది లేదు. తగినవాడు కాని పక్షంలో అందుకు ఫలితం నీవే బతికున్నన్నాళ్ళు అనుభవిస్తావు. నేను గాని మరొకరు గాని నీకు చేయగల సహాయం ఏమీ ఉండదు. చెప్పు, ఎవడు వాడు? వాడి పేరేమిటి? వాడి ఇల్లు ఎక్కడా? ఈ ప్రశ్నలకు కుంతల దిగ్భ్రమ చెంది తనకు ఆ మనిషి ఎవరో తెలియదంది. చూసావా, వాణ్ణి పెళ్లాడవలసి వస్తుందని అబద్ధాలాడుతున్నావు. నీకు వాణ్ణి పెళ్లి చేసి తీరుతాను, కావాలన్నా తప్పించుకోలేవు. వాడు నీతో ఏమని చెప్పాడు అని కాళీవర్మ కుంతలను అడిగాడు. నాతో కొద్దిగా మాట్లాడవలసి ఉన్నదన్నాడు. రాత్రికి తలవాకిలి తలుపు తెరిచి ఉంచమన్నాడు అన్నది కుంతల జరిగింది దాచకుండా.
సరే, మిగిలింది నేను చూస్తాను అన్నాడు కాళీవర్మ. తనను ఆ యువకుడికిచ్చి పెళ్లి చేయడంలో తనకు ఏదో శిక్ష ఉన్నట్టు కుంతల భావించలేదు. తన మీద ఎంత అభిమానం చూపేవాణ్ణి ఎవడినైనా సరే పెళ్లాడి ఈ చెరలాంటి జీవితం నుంచి బయటపడటానికి ఆమె సిద్ధంగానే ఉంది. ఆ రాత్రి దీపాలు పెట్టేవేళ కుంతలను పెళ్లి కూతుర్ని చేశారు. ఒక పురోహితుణ్ణి పిలిపించి పెళ్లి తంతు జరిపించటానికి సిద్ధంగా ఉంచారు. కొద్ది రోజుల క్రితం కపిత్థ నగరానికి అగ్నిమిత్రుడనే ఒక యువకుడు రాజుగారి కొలువు సంపాదించవచ్చి ఒక తెలిసిన వారి ఇంట దిగాడు. అతను రోజు నగరం చూడబోయి చీకటి పడేలోగా తిరిగి ఇల్లు చేరుతూ ఉంటాడు. చీకటి పడినాక వీధులలో తిరగటం ప్రమాదం. ఎందుకంటే నగరంలో అరాచకం హెచ్చుగా ఉండటం చేత రాత్రివేళ ఎవరైనా ఆయుధాలు ధరించి ఎదురుపడితే మీద పడి పొడి చెయ్యమని ఉత్తర్వు పొంది సైనికులు గస్తీ తిరుగుతున్నారు. ఒకనాడు ఈ గస్తీ మాట మరిచిపోయి అగ్నిమిత్రుడు నగర పరిసరాల గల కొండలన్నీ సంచారం చేసి చీకటి పడి నగరం ప్రవేశించాడు. అసలే అమావాస్య చీకటి, దానికి తోడు ఆకాశం నిండా మబ్బులుండటం చేత కన్ను పొడుచుకున్నా కానరావటం లేదు. ఆ చీకటిలో అతను దారి తప్పాడు. ఎన్నో సందులు గొంతులు తిరిగినా అతని బస ఉండే ప్రాంతం తగలలేదు. అతను ఎలా చేరాడో నగరపు దక్షిణ ప్రాంతం చేరాడు. అతను ఒక పెద్ద భవంతి సమీపానికి వచ్చేసరికి సైనికులు పెద్దగా నవ్వుతూ పాటలు పాడుతూ తన కేసి రావడము వారి దివిటీల వెలుగు తెలియవచ్చింది. ఆ సైనికులు తాగి ఉన్నట్టు కూడా అతనికి తోచింది. యోధుడిలాగా కత్తి ధరించిన తాను వారి కంటపడటం క్షేమం కాదనుకుని అగ్నిమిత్రుడు ఆ భవనం తలవాకిలి తలుపున ఆనుకుని ఒదిగి నిలబడ్డాడు. చిత్రంగా అతని బరువు పడగానే ఆ తలుపు కాస్త తెరుచుకున్నది. ఇది మేలే అనుకుని అతను చప్పున లోపలికి వెళ్ళి తలుపు మూసేసేసరికి ఎవరో అతన్ని చుట్టుముట్టి పట్టేసి పై అంతస్తుకు తీసుకుపోయారు. పైన ఒక విశాలమైన గదిలో ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. అగ్నిమిత్రుణ్ణి పట్టుకున్న వాళ్ళు అతన్ని ఆ వృద్ధుడున్న గదిలో విడిచి బయటికి వెళ్ళిపోయారు. కూర్చో, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీకీపాటి అందచందాలుంటాయని, నీలో ఇంతగా ఉత్తమ యువకుడి లక్షణాలుంటాయని కూడా నేను అనుకోలేదు అన్నాడు వృద్ధుడు. ఆయనే కాళీవర్మ. మీరు పొరబడ్డారు. నేను మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు. నన్ను చూసి ఎవరనుకున్నారో, నా పేరు అగ్నిమిత్రుడు అంటూ అతను తన వివరాలన్నీ చెప్పాడు. కాళీవర్మ నవ్వి, నన్ను నీవు చూడలేదు గాని నా మనవరాల్ని బాగా ఎరుగుదువు. నీకు దాన్ని పెళ్లాడే ఉద్దేశం స్వతహాగా ఉన్నదో లేదో నాకైతే తెలియదు కాని బలవంతాన మీ ఇద్దరికీ పెళ్లి చేయటానికి నిశ్చయించాను. పురోహితుడు కూడా సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. ఆయన గొంతెత్తి తన నౌకర్లతో కుంతలను తీసుకురమ్మని కేక పెట్టాడు. కుంతల పెళ్లి కూతురిలాగా ముస్తాబై లోపలికి వచ్చింది. ఆమె ముఖాన ఉండిన చిరునవ్వు అగ్నిమిత్రుణ్ణి చూడగానే మాయమయ్యింది. ఆ మనిషి ఈయన కాదు అన్నదామె.
చాలా అబద్ధాలాడావు, నీ అబద్ధాలను లక్ష్య పెట్టను అంటూ కాళీవర్మ మనవరాలిపైన గుడ్లురిమాడు. నేనీ మనిషిని ఎన్నడూ చూడలేదు, ఈయన నాతో ఎన్నడూ మాట్లాడలేదు అన్నది కుంతల ఆందోళనతో. ఎవరైతే నాకేమిటి, ఈ పెళ్లి జరిగి తీరవలసిందే. నీకు పెళ్లి చేసే భారం ఈ విధంగా వదిలించుకోవలసి వచ్చింది. ఆ తప్పు నీదే, అందుచేత నీవు ఏం చెప్పినా నేను వినను. ముహూర్తం తెల్లవారుజాము దాకా లేదు. ఈ లోపల మీరిద్దరూ సంప్రదించుకుని పెళ్లికి సుముఖులు కండి. ఇదిగో అగ్నిమిత్రుడా, నీవు తప్పించుకుని పారిపోదలిస్తే నీ ప్రాణాలు దక్కవని తెలుసుకో. ఈ దక్షిణపు కిటికీలో నుంచి దూకితే అరవై నిలువుల లోతున లోయలో పడిపోతావు. ఈ వాకిలి గుండా వెళితే నూరు కత్తులు నీ రక్తం చవిచూస్తాయి అంటూ కాళీవర్మ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత అగ్నిమిత్రుడు కుంతలకేసి తిరిగి, నాకిదంతా అయోమయంగా ఉంది, నాకు అసలు సంగతి ఏమిటో చెప్పు అన్నాడు. కుంతల దాచకుండా అంతా చెప్పేసింది. చివరికతను, ఒకరిని పెళ్లాడగోరిన మనిషి ఇంకొకరిని పెళ్లాడటం కంటే క్రూరమైన విషయం మరొకటి ఉండదు. నీకు అలాంటి స్థితి కలగకుండా నా ప్రాణం అడ్డేస్తాను, భయపడకు అన్నాడు. కుంతల ఆపుకోరానంత దుఃఖంతో, నా కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకోకండి, నన్ను పెళ్లాడటం మీకు రోత అనిపించకపోతే ఈ పెళ్లికి ఒప్పుకోండి అన్నది. రోత? ఇలాంటి బలవంతపు పెళ్లి కాకపోతే నేను ఎగిరి గంతేసి ఉండును. నీ వంటి అందగత్తెను నేను కలలో కూడా చూడలేదు. ఎంతో మంచి హృదయం కలదానివిగా కూడా కనిపిస్తున్నావు అన్నాడు అగ్నిమిత్రుడు. అయితే పెళ్లికి ఒప్పేసుకోండి, మీరు చచ్చిపోతే నేను జీవితమంతా కుంగిపోతాను అన్నది కుంతల. అది ఎంత మాత్రమూ వీలులేదు. నేను ఎవరనుకున్నావు? మహాయోధుణ్ణి. చావుకు లక్ష్య పెడతాననుకున్నావా? నాపైన జాలిపడి ఎలాగైనా చావు రాకుండా ఉండటానికే నువ్వు నీ ప్రేమను బలి చేసి నన్ను పెళ్లాడుతానంటున్నావు. నేను చచ్చిపోతే తప్ప నువ్వు నిజంగా ప్రేమించిన వాణ్ణి పెళ్లాడలేవు. అందుచేత నేను చావడానికే నిశ్చయించాను అన్నాడు అగ్నిమిత్రుడు. అలా అయితే నిజం చెబుతున్నాను వినండి. నేను ఆ మనిషిని ప్రేమించలేదు. మనస్ఫూర్తిగా మిమ్మల్నే ప్రేమిస్తున్నాను. మనకు పెళ్లి కాకపోయినా నేనింకొకరిని పెళ్లాడటం కల్లా అన్నది కుంతల. ముహూర్తానికి ముందుగా కాళీవర్మ వచ్చి, ఏం పెళ్లికిద్దరు ఒప్పుకుంటున్నారా లేదా అన్నాడు. నేను సిద్ధమే అన్నాడు అగ్నిమిత్రుడు. కుంతల సిగ్గుపడ్డట్టు తల వంచుకుంది. వారిద్దరికీ వివాహం జరిగింది. అగ్నిమిత్రుడికి రాజుగారి వద్ద పెద్ద ఉద్యోగం కూడా దొరికింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, మొట్టమొదట ఈ బలవంతపు పెళ్లికి ఒప్పుకోని అగ్నిమిత్రుడు కుంతల చివరకు ఎలా ఒప్పుకున్నారు? కాళీవర్మకు భయపడేనా? వారిద్దరిలో ఎవరిని ఎవరు మోసం చేశారు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, కాళీవర్మ భయం కుంతలకు లేదు, అగ్నిమిత్రుడికి లేదు. అగ్నిమిత్రుడు నిజమైన క్షత్రియ యోధుడు. అతను బలవంతపు పెళ్లికి ఒప్పుకునే కన్నా చావటానికైనా సిద్ధపడతాడు. కుంతలకు తన తాత చంపేస్తాడన్న భయం ఎప్పుడూ లేదు. వారిద్దరూ మనస్ఫూర్తిగానే పెళ్లాడారు. ఒకరినొకరు వంచించుకోవటం జరగలేదు. ఏ క్షణాన అగ్నిమిత్రుడు తనను బలవంతాన పెళ్లాడే కన్నా చావడమే మేలని నిశ్చయించాడో ఆ క్షణం నుంచి ఆమె అతన్ని నిజంగానే ప్రేమించింది. ఎవరో యువకుడు తనతో మాట్లాడతానంటేనే ఎంతో కృతజ్ఞత తెచ్చుకున్న మనిషి తన కోసం ప్రాణాలర్పించేవాణ్ణి ప్రేమించటంలో ఆశ్చర్యమేమున్నది? కుంతల అగ్నిమిత్రుణ్ణి ప్రేమించటం ప్రారంభించినాక, ఆమె తనను నిజంగా ప్రేమిస్తున్నదని అగ్నిమిత్రుడు తెలుసుకున్నాక వారిద్దరి మధ్య జరిగే పెళ్లి బలవంతపు పెళ్లి కాకుండా పోయింది అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.